అది కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్ కదా, అనవసరంగా మీరు పోల్ పెట్టుకొని మీరు ఇజ్జత్ తీసుకున్నారు. ఈ విషయంలో అయితే ఇక కాంగ్రెస్ పార్టీకే తప్పు అయిపోయింది, ఇక అది దానికే ముప్పు అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకే ముప్పు అయిపోయింది. ఈ విషయంలో ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే సర్వసాధారణంగా ఏమవుతుంది అని అంటే ఏ సంబ ఏ సంబంధించినటువంటి ఏ సోషల్ మీడియా అకౌంట్లలో ఏ సంస్థకైనా పార్టీకైనా లేకపోతే ఏ యూట్యూబ్ ఛానల్కైనా లేకపోతే వాటెవర్ ఏదైనా కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఫాలోవర్స్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకు సంబంధించినటువంటి అంశాలనే ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ తీనుమార తీర్మారు అయిపోయింది తీర్మారు అయిపోయింది. ఫామ్ హౌస్ పాలన బాగుందని మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పోలుకు ఓట్లు వేసారు. సో దాన్ని మాట్లాడుతూ మరి kcr కూడా నేను నిన్న సంభాషించడం జరిగింది. ఇట్లా జరిగింది. దాన్ని ఎద్దేవా చేస్తూ ఇటు వీళ్ళిద్దరు ఇరువురు మధ్య అటు kcr ఇటు revanth reddy.